ఓల్డ్ టౌన్ శ్రీరామకృష్ణ విద్యాలయం.
కూడా అలానే అందమవుతుంది రూథర్ఫర్డ్. నాగరికత నీ దేశం కళ్ళు తెరవక ముందే నా దేశం నాగరికత నేర్చింది. నీకు బట్టలు కట్టుకోవటం చేత కాని రోజుల్లో ఇక్కడ పట్టు వస్త్రాలు నేశారు. నీకు భాషే లేని కాలంలో ఇక్కడ గణిత శాస్త్రం పుట్టింది. సమస్త శాస్త్రాలు పుట్టిన ఈ భూమికి నీవు నాగరికత నేర్పితివా? ఆత్మవంచన రూథర్ఫర్డ్, ఆత్మవంచన. ఒక్క సీతారామరాజు చనిపోతే లక్షలాది సీతారామరాజు ఉద్భవిస్తారు. ఒక్కొక్కడు ఒక్కొక్క విప్లవం విజృంభించి బ్రిటిష్ సామ్రాజ్య పునాదులను పెల్లగిస్తాడు. సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛా మారుతం. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై, హృదయాల జ్వాలనై, నా జాతీయతనం పాడుకున్న సమరగీతానై సామ్రాజ్యవాద శక్తులు గెలుస్తాను. స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. అక్కడ కాదురా రూథర్ఫర్డ్, ఇక్కడ కాల్చు. అక్కడ కాదురా రూథర్ఫర్డ్, ఇక్కడ కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఇచ్చేసాను.
లాగేస్తూ ఉంటే కన్నవారి చెంత ఒదిగేనే సంబరాలలో
విదేశీ మాధ్యమాలు రచించే కుతంత్రాల నుంచి.
బృందావనికి చిందులు.
Shri Kamatham foundation executive trustee Shri Kamatham Vijay Kumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే రేపల్లె పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు శ్రీ మద్ది పద్మజ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే ఈనాటి కార్యక్రమానికి తనయుడు శ్రీ గరికపాటి గురజాడ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే ఇస్కా స్పోర్ట్స్ చైర్మన్ సునీల్ ఇస్కా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలానే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ్ సంపర్క ప్రముఖగా బాధ్యతలో ఉన్న శ్రీ కృష్ణమోహన్ గారు ఈనాటి కార్యక్రమానికి ప్రధాన వక్త, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అస్మిన్ మయి దేవాద్రవిణమాయజందాం మయ్యాసీరస్తు మదదేవహూతిః దైవ్యా హోతారావంతరింద పూర్వేరిష్టాస్యావతనువాసు వీరాः మహ్యం యజందమమయాది హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు. మానిగాం గతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతా మే దేవీ షడుర్వేరుణః కృణాత విశ్వే దేవాస ఇహ వీరయధ్వము.
పాయౌ అరుంధతీ వసిష్ఠాయివ తపత్సమృద్ధౌ సీతారామవివ సకల భోగభాగ్యోపేతౌ రాధాకృష్ణావివ సఫల మనోరథౌ అనసూయాత్రైవ పాతివ్రత్య సత్యశౌచ పరాయణౌ చిరాయుష్మంతౌ ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాద్యభివృద్ధిమంతౌ స్యాతామితి భవంతో మహాంతో న గృహ్ణంతు. యదప్యస్మిన్ హిందూ సమ్మేళన మహోత్సవే యత్కించిదపశబ్దితం యాజకానాం యచ్చాశ్రావి పరుషం జనైః యచ్చ శ్రుతమశ్లీలం వా తత్సర్వమతి వేదఘోషేణ బ్రాహ్మణాశీర్వచన బలేన చ శాంతకలుషం సుమంగళం సుశ్లీలం శ్రావ్యం స్వస్తి కృత్య భూయాదితి భవంతో మహాంతో న గృహ్ణంతు.
వేదిక మీద ఆశించిన గరికపాటి గురజాడ గారు, కృష్ణమోహన్ గారు, మరియు రామచంద్రరావు గారు మరియు సోదరీమణులు, వీరందరికీ స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 100 శతాబ్దాలు, ఈ 100వ శత జయంతి ఉత్సవాల్లో ఈ హిందూ సమ్మేళనానికి హాజరు కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక్క ముందు ముందు పెద్ద పెద్దలు మాట్లాడతారు, గరికపాటి గారు వినాలని నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బలమైన వ్యక్తి, బలమైన సమాజము, బలమైన దేశము, ఇవి ఒక్క హిందూ ధర్మం వల్లే సాధ్యమవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ముగిస్తాను.
ముఖ్య వక్త శ్రీ కృష్ణమోహన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలియజేస్తున్నాను. హిందూ బంధువులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించటం, నేను మీ అందరితో ఈ హిందూ సమ్మేళనంలో కలిసి పాల్గొనటం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం. హిందువులందరూ ఐక్యతతో ఉండాలి. ఇక్కడ హిందూ సమ్మేళనంలో ఒక క్యాప్షన్ చూశాను నేను, అందరూ కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి అందరూ కూడా గ్రహించాల్సింది ఏంటంటే, మనమందరము హిందూ బంధువులందరము ఆత్మీయంగా ఒకరితో ఒకరు మెలిగినప్పుడే గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు బలపడతామని ఇందులో అర్థం అని అనిపిస్తుంది నాకు. మీరందరూ ఇక్కడికి విచ్చేసినందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గరికపాటి గురజాడ గారిని మార్గదర్శనం చేయాల్సిందిగా కోరుతున్నాం. దీని తర్వాత సత్కారం ఉంటుంది. మట్టుపల్లి సుబ్బారావు గారు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు, అట్లాగే మాదివాడ రేణుకయ్య గారు పోటుమెరక, వీరిద్దరూ రెడీగా ఉండాలి.
గురజాడ గారు ఉన్నారంటే వారిలో మనందరం కూడా నరసింహారావు గారినే చూసుకున్నాం ఇప్పటిదాకా. ఈనాటి సభ సుసంపన్నం కావటానికి ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల మరి చరిత్రలో మేము సాధించింది ఇదే అని చెప్పి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం సభాముఖంగా. ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మల్లెల రామచంద్రరావు గారు, పట్టణ పెద్దలు, కృష్ణమోహన్ గారు, అలాగే ఇస్కా సునీల్ గారు, మద్ది పద్మజ గారు, కమతం విజయలక్ష్మి గారు, అగస్త్య గారికి అందరికీ ఆర్ఎస్ఎస్ రేపల్లె శాఖ తరపున మన హిందూ బంధువులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ ఒక సందేహం రావచ్చు, ఎవరు ఈ కార్యక్రమాన్ని ఇట్లా ఏర్పాటు చేసుకున్నామంటే హిందూ సమాజమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది, ఆర్ఎస్ఎస్ కాదు అనే విషయాన్ని మీ అందరికీ స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ హిందూ సంస్థ, హిందూ సంక్షేమం కోసం సంఘటన కోసం పాటుపడుతున్న సంస్థ. ఇది స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 1925లో సంఘాన్ని స్థాపించారు. ఇప్పుడు 2025 ఖచ్చితంగా 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం దేశవ్యాప్తంగా ఈ పండుగ జరుపుతున్నామని కృష్ణమోహన్ గారు చెప్పారు. ఎందుకు మీరంతా దేశమంతా పండగ చేసుకోవాలి, ఏమి సాధించింది ఆర్ఎస్ఎస్ అంటే దానికి మనం ఒకే ఒక మాటలో సమాధానం చెప్పొచ్చు. ఆర్ఎస్ఎస్ స్థాపించిన డాక్టర్ జీ ఈ సంఘాన్ని స్థాపించినప్పుడు ఆ రోజు ఉన్న ప్రముఖ స్వాతంత్ర యోధులు, పెద్దలు అందరూ కూడా, మనకు తెలిసిన పెద్దలందరూ కూడా ఈ డాక్టర్ జీని ఏమయ్యా నీకు పిచ్చి పట్టింది, హిందువుల్ని కలపడం అసాధ్యం అని చెప్పి అని ఆయన ఎగతాళి చేశారు. ఏమన్నారు డాక్టర్ జీని? నీకు పిచ్చెక్కింది సంఘం పెడుతున్నావు అన్నారు. ఎవరైతే ఆ మాట అన్నారో ఈ రోజు ఉన్న జాతీయ నాయకులు, ప్రతిపక్ష నాయకులు, జాతి విద్రోహ శక్తులు అందరికీ పిచ్చెక్కుతుంది ఆర్ఎస్ఎస్ చూస్తే. ఇది ఆర్ఎస్ఎస్ సాధించింది. చప్పట్లు కొట్టండి. సంఘం పెట్టిన వాళ్ళని పిచ్చివాళ్ళు అన్నవాళ్ళు సంఘాన్ని చూసి పిచ్చెక్కిపోతున్నారు. ఇవాళ 100 సంవత్సరాల్లో ఆర్ఎస్ఎస్ సాధించింది ఇదే అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ, ప్రతి పట్టణానికి ఒక వేదిక, ఒక ప్రత్యేకత ఉంటుంది. రేపల్లె పట్టణంలో ఈ వేదిక చాలా ప్రత్యేకమైన వేదిక. ఇక్కడ 100 సంవత్సరాల వేడుక జరగడం అనేది మన పట్టణ ప్రజలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, హిందూ బంధువులు అందరూ చేసుకున్నటువంటి సుకృతం. ఇది ఒక గొప్ప మనం గర్వించదగిన క్షణాలు ఇవి. ఈ కార్యక్రమానికి అనుమతులు ఇచ్చి సహకరించిన మరి పట్టణ పోలీస్ శాఖ వారికి, డిఎస్పీ గారు, ఎస్ఐ గారు, సిఐ గారికి, అలాగే పత్రిక ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, పట్టణ పురపాలక సంఘానికి ఈ కార్యక్రమం ఇంత సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేయటానికి సహకరించిన పెద్దలు, హిందూ బంధువులందరికీ, కార్యక్రమానికి మరి అనేక రకాలుగా వాళ్ళు అనేక రోజులుగా కష్టపడి దీన్ని నిర్వహించిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శాంతి మంత్రంతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. పట్టణ ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు మట్టుపల్లి సుబ్బారావు గారు, రేణుకయ్య గారు పుష్పమాలతో సత్కరిస్తున్నారు. మాదివాడ రేణుకయ్య గారు.
ఈ కార్యక్రమంలో ఉన్నారు. అట్లాగే శాంతి మంత్రం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.